మనం నిత్యము ఉపయోగించే ఇరవై రూపాయల కరెన్సీ నోటుపై ముద్రించబడి ఉంటుంది. ఎల్లోరాలోని గుహాలయాలలో తలమానికమైనది ఈ ఏకశిలా నిర్మిత శివాలయము కైలాసనాథ దేవాలయము.
చేత మిగురొత్త ఒక నల్ల రాతి యందు మలసినాడవు బయద సింహముల స్థలలో కుశుడ కన్పట్టు సర్వ పర్వతములందు చిత్రములెన్ని గతుల సూచడను నీవు. సున్నితంబైన నీ చేతి సుత్తె నుండి సున్నితంబైన నీ చేతి సుత్తె నుండి బయలుపడి ఎన్నెన్నో దేవస్థలంబులు సార్థకము కాని పాషాణములకు కలిగి నీడాడు పసుపు కుంకాల పూజ. సార్థకము కాని పాషాణములకు కలిగి నీనాడు పసుపు కుంకాల పూజ. ఎల్లోరా గుహలలోని కైలాసనాథ దేవాలయం ఇది. ఈ.